హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. Pure Banaras raw mango latest designs, ఆ వెరైటీ చూసేద్దాం. పికాక్ బ్లూ ఫస్ట్ కలర్ వచ్చేసి ప్యూర్ రా మ్యాంగోలో శారీ మిడిల్ పార్ట్ అంతా కదా స్మాల్ బుటీ వస్తుంది, నక్షత్రాల డిజైను. ఎక్సలెంట్ శారీ కలర్ కానీ డిజైన్ కానీ స్మాల్ డిజైన్. బోర్డర్ వచ్చేసి మనకు స్కాలప్ బోర్డర్ వస్తుంది, ట్రెండింగ్ బోర్డరు. అలాగే బోర్డర్ వెంపటి బుటీస్ వస్తాయి, silver with gold colour, designer wear sari. అలాగే పైన బోర్డర్ కూడా మనకు ట్రెండింగ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ ఎక్సలెంట్ కాంబినేషన్ వచ్చేసి. వీటిలో మరొక డిజైన్ చూద్దాం. ప్యూర్ రా మ్యాంగోలో మరొక latest design, orange colour. Colour అయితే బుటీ వచ్చేసి స్మాల్ ఫ్లవర్ బుటీ వస్తుంది. బోర్డర్ వచ్చేసి 10 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. చాలా బాగా ఇచ్చారు బోర్డర్ కూడా ఎక్సలెంట్. అలాగే సేమ్ పైన బోర్డర్ కూడా యాజ్ it is మనకు 10 ఇంచెస్ వస్తుంది. సింగిల్ స్టెప్కి చాలా బాగుంటుంది శారీ అయితే ఎక్సలెంట్. కంచిపట్టు శారీస్ వెయిట్ ఉంటాయి, కానీ ఈ బెనారస్ రామ్యాంగో అయితే చాలా లైట్ వెయిట్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. వీటిలో మరొక డిజైన్ చూద్దాం. రామ్యాంగోలో మరొక latest design, bottle green colour వచ్చేసి బోర్డర్ వచ్చేసి మనకు 10 ఇంచెస్ బోర్డర్ వస్తుంది, రెడ్ కలరు. అలాగే పైన బోర్డర్ వచ్చేసి 3 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. కంచి స్టైల్ ఉంటుంది కానీ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది రామ్యాంగో. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, సిల్వరు కలరు. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్, హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది. చాలా బాగా ఇచ్చారు కాంబినేషన్, ఇది ట్రెడిషనల్ కాంబినేషను. ఇట్లా మరొక డిజైన్ చూద్దాం. రామ్యాంగోలో మరొక కలరు, లైట్ కలరు, లైట్ పిస్తా గ్రీన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా కలర్ చాలా బాగుంది. అలాగే బోర్డర్ వచ్చేసి స్కాలప్ బోర్డర్ వస్తుంది, తీగల డిజైన్ విత్ గట్టి బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ పళ్ళు వస్తుంది, చాలా బాగా ఇచ్చారు పళ్ళు డిజైన్ కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేసి దీంట్లో హైలైట్ పికాక్ బ్లూ వస్తుంది, లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషను బ్లౌజు. మరొక డిజైన్ చూద్దాం. రామంగలో మరొక కలర్ వచ్చేసి Rama blue, light Rama blue. Middle part అంతా బుటీ, బిగ్ సైజ్ బుటీ వస్తుంది, సిల్వర్ విత్ గోల్డ్ కలరు.
చాలా బాగుంది. లైట్ కలరు, లైట్ కలర్కి బోర్డర్ డార్క్ కలర్ వస్తుంది. Ink blue colour, silver border, 10 inches. అలాగే పైన బోర్డర్ కూడా మనకు 10 ఇంచెస్ వస్తుంది. చాలా బాగా ఇచ్చారు కాంబినేషను. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లూ కలరు. ఈ వెరైటీలో మరొక డిజైన్ చూద్దాం. రామాంగోలో మరొక కలర్ వచ్చేసి గోల్డిష్ ఎల్లో. గోల్డిష్ ఎల్లోకి సిల్వర్ కలర్ జరీ వస్తుంది బుటీ కానీ. అలాగే బోర్డర్ కూడా మనకు స్కాలప్ బోర్డర్ లాగా వస్తుంది. పైన డిజైన్ 10 ఇంచెస్ బోర్డర్. అలాగే పైన బోర్డర్ కూడా as it is 10 inches border వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఈ వెరైటీ అయితే చాలా బాగున్నాయి, అన్ని డిజైనర్ వేర్ పీసెస్. ఈ వరలక్ష్మి నోముల పండక్కి చాలా వెరైటీస్ వచ్చేసాయి. మీకు చూపించింది కొన్ని వెరైటీసే. ఈ రామాంగోలో కూడా చాలా వెరైటీస్ వచ్చేసాయి మన దగ్గర. కావాలన్న వాళ్ళు ఒకసారి మా షాపు విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు.